ఆడుదాం-ఆంధ్ర క్రీడా పోటీల్లో రాష్ట్ర స్థాయిలో ఏలూరు జిల్లా ప్రథమ స్థానంలో నిలవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి ఆకాంక్షించారు. బుధవారం స్థానిక అల్లూరి సీతారామరాజు స్టేడియంలో జిల్లా స్థాయి ఆడుదాం-ఆంధ్ర క్రీడా పోటీలను జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్, జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జేసీ లావణ్యవేణి మాట్లాడుతూ రాష్ట్ర స్థాయిలో ఏలూరు జిల్లాను ఆడుదాం ఆంధ్రాలో మొదటి స్థానం సాధించడానికి క్రీడాకారులు కష్టంతో కాకుండా ఇష్టంతో ఆడాలని చెప్పారు. ఇప్పటి వరకు జిల్లాలో గ్రామీణ, మండల, నియోజకవర్గ క్రీడా పోటీలు జరిగాయని, నియోజకవర్గంలో గెలుపొందిన క్రీడాకారులను జిల్లా స్థాయి క్రీడల్లో పాల్గొని గెలుపొందిన వారిని రాష్ట్ర స్థాయికి పంపడం జరుగుతుందని చెప్పారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ మాట్లాడుతూ క్రీడా రంగాన్ని ప్రోత్సహించే దశలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆడుదాం-ఆంధ్ర కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, దీనికి జిల్లాలో విద్యార్థులు మంచి స్ఫూర్తినిచ్చారని అన్నారు. కార్యక్రమంలో నగరపాలక సంస్థ commissioner Venkatakrishna, R D O N S K Khajavali, special deputy collector Geethanjali, D P O T Srinivas Viswanath, D S O R S S Raju, trainee deputy collector Bhanusri, sports ambassadors Murali Prasad, association సెక్రటరీలు శ్రీనివాస్ రాజు, డిఎస్డిఓ శ్రీనివాసరావు, క్రీడాకారులు, వ్యాయామ ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
కూడా అవుతుంది. మనం గత వ్యాయామాలు, ఆటలు, క్రీడల్లో కూడా పాల్గొంటే ఎంతో ఆరోగ్యకరంగా ఉంటాము. మనమే కాదు, మన పిల్లలే కాదు, మనం కూడా కూడా పెద్దోళ్ళ దగ్గర లేదంటే సెల్ ఫోన్లు పట్టుకొని కూర్చొని ఉంటున్నారు. దాని వలన చాలా ఆరోగ్యం పాడవుతూ ఉంటుంది. ఈరోజు చూసుకుంటే సడన్గా చక్కగా తిరుగుతున్న వాళ్ళే కూడా సడన్గా చనిపోవడం మనం ఏమీ చేయట్లేదు. ఆరోగ్యం పట్ల మనం ఏ శ్రద్ధ కూడా తీసుకోవట్లేదు. ఎందుకంటే.
కాంపిటీషన్స్ ప్రారంభోత్సవం కార్యక్రమంలో భాగంగా విచ్చేసినటువంటి అధ్యక్షులు జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి గంటా పద్మశ్రీ గారికి, మరియు ఇక్కడ విచ్చేసినటువంటి గారికి, మరియు అసోసియేషన్ సెక్రటరీ శ్రీనివాసరాజు గారికి, మరియు ఇక్కడ విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, డిఎస్డిఓ గారికి, ఎస్డిసి గారికి, ట్రైనింగ్ డిప్యూటీ కలెక్టర్ గారికి, డిఎస్ డిఎస్ఓ, ఇతర అధికారులకు, ఆర్డీఓ గారికి, మరియు ఇక్కడ ఉన్నటువంటి ఇతర అధికారులకు, ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా నా నమస్కారములు. మనము ఆడుదాం-ఆంధ్ర కార్యక్రమము డిసెంబర్ పదో తారీఖు నుంచి కూడా మనము మన జిల్లాలో స్టార్ట్ చేసుకున్నాము. ఇప్పటి వరకు కూడా మనకి అనేక రకాలైనటువంటి వెల్ఫేర్ యాక్టివిటీస్ అనేది మనం ప్రభుత్వం ద్వారా కూడా చేపట్టడం జరిగింది గత నాలుగైదేళ్ల నుంచి కూడా. బట్ మనకి ఇప్పుడు ఆడుదాం-ఆంధ్ర కార్యక్రమం అనేది ఒక వినూతమైన కార్యక్రమం. ఎందుకంటే మనకి ఇవన్నీ కూడా అందరినీ ఇన్వాల్వ్ చేస్తూ, దీంట్లో ఇక్కడ ఏమీ ఏజ్ లిమిట్ లేదు, ఇక్కడ ఏమిటువంటి క్రైటీరియా లేదు. జస్ట్ వాళ్ళు ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఎయిటీన్ మనకి ఏదైతే ఫిఫ్టీన్ ఎయిటీన్ కాదు ఫిఫ్టీన్ వరకు కూడా ఇచ్చారు, ఫిఫ్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆడుదాం-ఆంధ్ర కార్యక్రమంలో అర్హులు. ఐదు రకాల కాంపిటీషన్స్ అనేది మనము జిల్లాలో కండక్ట్ చేసుకుంటున్నాము. మీ అందరికీ తెలుసు, నియోజకవర్గ స్థాయి జరిగి ఈ రోజు మనం జిల్లా స్థాయి కాంపిటీషన్స్ అనేది జరుపుకుంటున్నాము. నియోజకవర్గ స్థాయిలో ఎవరైతే గెలుపొందారో ఆ టీమ్స్ ఈ రోజు మన జిల్లా స్థాయిలో ఆడుతున్నారు. జిల్లా స్థాయిలో ఎవరైతే గెలుపొందుతారో వీళ్ళందరినీ కూడా మళ్ళీ రాష్ట్ర స్థాయి కాంపిటీషన్స్ అనేది పంపించడం జరుగుతుంది. ఆరో తారీఖు నుంచి కూడా మనకి రాష్ట్ర స్థాయి కాంపిటీషన్స్ వైజాగ్లో జరుగుతాయి. సో.
రెడీగా ఉన్నారా? ఉమెన్ టీం వచ్చి
నన్ను చూసేస్తున్నాను.
మీరు అంత దగ్గర నుంచి తీస్తున్నారు మరి. Very good.